హాయ్ అండి, ఈరోజు నేను ఒక రెసిపీ చేస్తున్నా, మీకు యూజ్ అవుతుందని. చాలామందికి సంగిటి చేసేది రాదు కదా, అందుకని ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం బాగా ఉడికించుకోవాలి. బాగా అన్నం ఉడికితేనే సంగిటి బాగుంటుంది టేస్టు. ఉప్పేసి బాగా ఒక 4 విజిల్కి ఉడికించుకోవాలి. తర్వాత రాగిపిండి వేస్తున్నాను ఫ్రెండ్స్. రాగిపిండి తగినంత వేయాలి. అన్నం ఎంత ఉంటుందో దానికి తగినంత. నేనైతే ఒక కప్ వేసాను. తర్వాత పప్పు గుత్తితో ఇలా కలపాలి. ఇలా కలిపితేనే టేస్ట్ బాగుంటుంది సంగిటి గెండితో కన్నా. కలిపేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. ఆ జనరేషన్ వాళ్ళకి సంగిటి చేయడం ఈజీ, ఈ జనరేషన్ వాళ్ళకైతే చాలా కష్టం ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుందని ట్రై చేస్తాను, నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. సంగిటి అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వంటలు చేయాలి. ముందుగా గిన్నెలో కొద్దిగా నీళ్ళు చల్లుకొని ఇలా వేసి వంట చేయాలి. ఫైనల్గా సంగటి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సంగటి ఎంత ఈజీగా చేయాలో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. సంగటి బెండకాయ పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.